ఇది దీని వేషాలు, దీని మెయింటెనెన్స్. మా అమ్ములు అక్క దీన్ని మహాలక్ష్మి అనుకుంటుంది. అయ్యో మహాలక్ష్మి కాదు, పెద్ద జ్యోతిలక్ష్మి. నీ పని చెప్తాగు, ఇప్పుడే అమ్ములు అక్కని పిలుచుకొస్తా. అమ్ములు అక్క, అమ్ములు అక్క, అక్క పూల తర్వాత కొద్ది పట్టు చీరలు వచ్చినాయి అంటదా, చూద్దాం దా, పట్టు చీరలు నేను పిలుచుకొస్తా గానీ మాధవిని, నువ్వు వెళ్ళు తొందరగా వెళ్ళు.
మాధవిని కాకేసుకొని వస్తా. ఆ, సరే సరే సరే. ఆ మాధవి, పట్టు చీరలు వచ్చినాయి అని ప్రియా చెప్పింది, కిందకు వచ్చా. నువ్వు అది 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 ప్రియా.
పోయింది, దొరికిపోయింది. అబ్బా ఏమో ఫోను ఏమో. అమ్ములు అక్క ఫోన్ తర్వాత పట్టు చీరలు చూడటు.
పట్టు చీరలు అంటే గుర్తొచ్చింది, పట్టు చీరలో మా అమ్మాయి మహాలక్ష్మి లాగా ఉంటది.
ఇది మహాలక్ష్మి ఏంది, పెద్ద జ్యోతిలక్ష్మి అయితే సరిగ్గా చూడక్క.
ఆహా, నువ్వు చూడు మహాలక్ష్మి లాగా ఉంది.
అమ్మో, మమ్మీ చూసేసింది. మమ్మీ నన్ను శారీలో ఊహించుకుంటుందేంటి? అయితే ఒక పని చేస్తా.
సరిగ్గా చూడక్క.
ఆహా, నువ్వు చూడు మహాలక్ష్మి లాగా ఉంది.
ఇది మహాలక్ష్మి ఏంటి, పెద్ద ఐటమ్ కాదు.
ఒకసారి అటు చూడు.
ఇది చీర ఎప్పుడు మార్చింది?
అది ఓసరవల్లి పోదాంపా.
అంతేనా?
అంతే.
దీన్ని పట్టించే వాళ్ళే లేరు.
దీని అవతారం ఇవాళ ఎలా అయినా నేను పట్టిస్తాను. ప్రియా, ప్రియా,
బా ఏంటక్క, ఏంటి ఏమైంది, ఎందుకంటే అరుస్తున్నావు?
దీని అవతారం చూసావా ఈరోజు? ఏమో తిప్పులాడి ఎట్లా ఉందో ఈరోజు.
వెళ్ళిందా పైకి?
ఆ పైకి వెళ్ళిపోయింది.
పద, ఏం చేస్తుందో చూద్దాం పద. నేను ఇప్పుడే వస్తాను, అమ్ములక్కని తీసుకొని వస్తా. ఇక్కడ ఈ తల్లి ధూపం వేస్తుంది, అక్కడ ఆమె వేరే ధూపం వేస్తుంది. ఈ ధూపాలు రెండింటిని ఇప్పుడు కలుపుతా. అమ్ములు అక్క, అక్క, అమ్ములు అక్క. అయ్యో పిచ్చి మాలోకం. ఈ ధూపం అయిపోయిందా? పైన ఇంకో ధూపం ఉంది, చూపిస్తారా అక్క?
పైన ధూపమా?
ఆ ఈ మధ్య కొత్తగా పైన కూడా ధూపం వేస్తున్నారు.
అవునా?
ఆ దా ఆ అక్క తొందరగా అయిపోతుంది మళ్ళీ ధూపం.
పైన ధూపం ఏంటి?
చూపిస్తారా అక్క, త్వరగా రా, తొందరగా.
అమ్మా వచ్చారా? రండి. ఆమె చూడు ఏం చేస్తుందో. రా రా రా.
చూడమ్మా ధూపం చూడు, నీ కూతురు వేసే ధూపం చూడు.
చూడు చూడు.
ఇవాళ ఇది నా చేతులు చచ్చింది. ఏంటి ఆ దూప? ఏం చేస్తున్నా?
మమ్మీ, సూర్యదేవుడికి నమస్కారం చేసుకుంటున్నా మమ్మీ, ధూపం వేసి.
ఆ ఏముందని చూపించు, తెగ దూపం దూపం అన్నది ఈ మాత్రం దానికేనా? దేవుడికి దూపం వేసుకుంటుందమ్మా నా కూతురు బంగారం అయితే. రా తల్లి టిఫిన్ పెడతా.
దీని నటన ముందు మహానటి కూడా పనికిరాదు.
ఏముంది అక్కడ? అమ్మాయి దా టిఫిన్ చేద్దు కానీ జరగండి.
అక్క, ఏం జరిగిందంటావ్? ఇది డ్రెస్ ఎప్పుడు మార్చింది? సిగరెట్ ఎప్పుడు అయ్యింది?
Six and a half hours later.
అయ్యిందా? ఫెయిల్ అయ్యారా? నేను ముందే చెప్పా అది పెద్ద మోసం వల్లి, దాని సంగతి నాకు తెలుసు అని. దీన్ని నమ్మించేవాడే లేడు. పదం పదండి.
దీన్ని పట్టించే వాళ్ళు లేడు, ఈ పెచ్చదాన్ని నమ్మించే వాళ్ళు లేరు.
ఏదో ఒక రోజు ఎవరో ఒకళ్ళు పట్టిస్తారు, ఓకేనా?
హ్మ్.